SA6 channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ చుట్టుపక్కల జరుగుతున్న అవినీతి గురించి మాకు తెలియజేయాలనుకుంటే ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా ఈ కింది నెంబర్కి తెలియజేయండి. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాస.
సోమవారం సాయంత్రం కొత్తవలస మండలం అద్దన్నపాలెం గ్రామంలో తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఉచిత ఇసుక పాలసీలో భాగంగా అద్దన్నపాలెం ఏపీ మోడల్ స్కూల్ వద్ద ఇసుక రీచ్ ప్రారంభించిన శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే kolla lalithakumari. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీ పేద ప్రజలకు వరం లాంటిదన్నారు. వైసీపీ పాలనలో ఇసుక లేక సామాన్య ప్రజలు, భవన నిర్మాణ కార్మికులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారన్నారు. పేదల ఇబ్బందులు గుర్తించి CM Chandrababu, deputy CM Pawan Kalyan ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చి ప్రజలకు మేలు చేసిందన్నారు. ఇల్లు నిర్మాణాలు వేగవంతం అవుతాయని, కార్మిక వర్గాలకు ఉపాధి లభిస్తుందన్నారు. రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో వైసీపీ నేతలు ఇసుక మాఫియా చేసి దోచుకున్నారన్నారు. ప్రజలకు ఇసుక లేక చాలా ఇబ్బంది పడ్డారని, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక 20 రోజుల్లోనే ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చి ప్రజలకు న్యాయం చేసిందన్నారు. ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తూ జీవో 43 విడుదల చేయడం హర్షణీయమన్నారు. ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలు అభ్యున్నతికి, రాష్ట్ర ప్రగతికి బాటలు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అంత కవర్ అవుతున్నారా? ఎంఆర్ఓ గారు మన మైన్స్ ఉన్నారా? చూడండి, రెండు ఆయన.
కొంచెం వెనక్కి వెళ్దారా?
మీరన్నయ్య సంతోషమేనా? మాట ఇచ్చాం. చంద్రబాబు గారు వచ్చి వెంటనే రెండో సంక్షేమ పథకం ఇస్తున్నాం, ఉచిత ఇసుక.
నిలబెట్టుకో. హాయిగా మేడ మీద మేడ కట్టండి.
సంతోషమేనా? ఏంటి, దేనికోసం ఇసుక? రాయి, నీకు 2.5 లక్షలు మిగులుతుందిలే.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
పూర్తిగా 5 లక్షల్లో 2.5.
మేడం, ఇటుకే చూడండి.